Hi friends, welcome to me Madhavi inti ruchulu. ఇక ఈరోజైతే అందరికీ ఎంతగానో ఇష్టమయ్యే ఆవకాయ పచ్చడి, అది అమ్మ చేస్తే ఎంత బాగుంటుంది కదండి. అది మా ఇంట్లో ఈరోజు అమ్మ చేతితో ఆవకాయ పచ్చడి పెట్టించామండి. ఇంకా ఆ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, వీడియోని మొదటి నుండి చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు అలా చూస్తేనే పచ్చడి ఎలా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. మీరు ఒకసారి ఈ విధంగా పచ్చడి పెట్టి చూడండి, టేస్ట్ అయితే భలేగా ఉంటుంది. ఇంకా పచ్చడి ఎలా పెట్టాయాలో చూసేద్దాం. మేమైతే ఎప్పుడు కూడా ఒకే చెట్టు కాయలు పచ్చడి పెట్టడానికే ట్రై చేస్తామండి. ఇంకా అలా చేయడం వల్ల మనకి పచ్చడి సంవత్సరం పాటు కూడా మొక్క ఒకే తీరుగా ఉంటుంది. మనం మార్కెట్లో తెచ్చుకున్న కాయలు అన్ని రకాల కాయలు మిక్స్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఒక మొక్క మెత్తగా ఉంటుంది, ఒక ముక్క గట్టిగా ఉంటుందండి. మీరు ఈసారి గమనించి చూడండి. మనకి అలా కాకుండా ఉండాలి అంటే ఒక చెట్టు కాయలు పెట్టుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా అయితే మేము మాకు ఎన్ని కాయలు అవసరమో అన్ని కాయలు అయితే తెప్పించుకొని మనకి ఎంత సైజు అవసరమో అంత సైజు ముక్క అనేది కొట్టిపించుకోవాలండి. ఇలా ముక్క కొట్టిన తర్వాత వీటిని గాలికి గంట సేపు ఆరనివ్వాలి. ఇలా ఆరడం వల్ల ఇందులో ఉన్న పచ్చంతా కూడా పోతుందండి. ఇంకా ఇదంతా కూడా అయిపోయిన తర్వాత ముక్క మధ్యలో ఉన్న జీడి తీసి పైన టెంకలాగా ఉంటుంది కదండి, అది కూడా తీసేసి మొత్తం కూడా ముక్కలు బాగా గట్టిగా తుడుచుకోవాలి. ఫ్రెండ్స్, కొంతమంది ఏమో మామిడికాయ పచ్చడి రసాలు పెట్టుకుంటారు, కొంతమంది జలాలు, ఇలా చాలా రకరకాలుగా పెట్టుకుంటారండి. ఇంకా మేము వచ్చేసి ఎప్పుడు కూడా నీలాలే పెడతామండి. ఇక ఈ నీలాలు పెట్టడానికి కారణం కూడా ఇది ఎక్కువ తీపి ఉండదు, ఎక్కువ పులుపు ఉండదండి, మీడియం సైజులో ఉంటుంది. మనకి ముక్క కూడా సంవత్సరం గడిచే కొద్దీ కూడా ముక్క గట్టి చిక్కుతూ ఉంటుందండి. కాబట్టి మేమైతే ఎప్పుడు కూడా నీలాలు పెడుతూ ఉంటాము. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి నీలాలు ట్రై చేయండి, మీకు తప్పకుండా బాగా నచ్చుతుందండి టేస్ట్ కూడా. ఇంకా ఈ విధంగా అయితే అన్నీ కూడా మేము ముక్కలన్నీ తుడుచుకుంటున్నాము. ఇంకా పచ్చడి పెడుతున్నామంటే చెల్లి అమ్మ ఇద్దరు వచ్చారండి. ఇంకా చెల్లి కూడా నాకు హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైనా కానీ మామిడికాయ పచ్చడి అమ్మ పెట్టుద్దండి. అమ్మ చేసిన మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా ఒక్కొక్క ముక్క అయితే తుడిచి మేమైతే ఇవన్నీ కూడా గాలికి ఆరబెడుతున్నాము. ఇంకా దీనిలోకి ఆవాలు, మెంతులు, జీలకర్ర, పల్లీ నూనె, ఇది పచ్చడి ఉప్పు ఇవన్నీ కూడా ముందే రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇంకా వీటికి కూడా ఒక్కొక్కటి ఎంతెంత కొలత అనేది మీకు వీడియో మధ్యలో అయితే చెప్తానండి. పచ్చడి ముక్కలు వచ్చేసి 5 కేజీలు, దీనికి కేజీ వెల్లుల్లిపాయలు పడతాయి. కేజీ వెల్లుల్లిపాయలు కూడా సగమేమో పొట్టు తీస్తాము, సగమేమో పొట్టు తీయకుండా వెనక తొడిమ అనేది విరుచుకోవాలి. ఈ పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు మాత్రం మొత్తం కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇక మెంతులు వచ్చేసి పావు కేజీ తీసుకోవాలి. పావు కేజీ మెంతుల్ని చిన్న మంట మీద ఇదంతా కూడా బాగా వేపుకోవాలి. ఫ్రెండ్స్, మెంతుల్ని మంట పెద్దగా పెట్టి వేపామంటే మాడిపోతాయి, టేస్ట్ కూడా వేరే తీరుగా ఉంటుందండి.
ఈ విధంగా ఇలా మెంతులు వేగిన తర్వాత ఇందులో 200 గ్రాముల ఆవాలు వేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, మేమైతే ఆవపిండి చాలా తక్కువగా యూజ్ చేస్తాము. కొంతమంది అయితే ఆవపిండి డబుల్గా అంటే అర కేజీ అంతగా పోస్తారండి. మీకు నచ్చితే మీరు ఆవపిండి ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఇదంతా కూడా వేగిన తర్వాత పూర్తిగా వీటిని చల్లారనిచ్చి మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఇలా ఇదంతా అయిన తర్వాత దీంట్లోనే జీలకర్ర కూడా మేము వేపుకుంటున్నాం. జీలకర్ర వచ్చేసి 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే ఒకప్పుడైతే రోట్లో వేసి దంచే వాళ్ళమండి. ఇంకా ఇప్పుడైతే మనకి మిక్సీ వచ్చింది కాబట్టి అలాంటి బాధే లేదు. చక్కగా గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఒకసారి జల్లించుకున్నామంటే మెత్తగా వస్తే పిండి సరిపోతుంది. ఇలా ఇదంతా కూడా పిండి పట్టిన తర్వాత గాలి పోనీయకుండా పైన మూత పెట్టేసి దీన్ని పూర్తిగా పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇలా పట్టి దీన్ని గాలి పోయేటట్టుగా పెట్టకూడదండి, వాసన పోతుంది. ఇలా నేను ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇదంతా కూడా గ్రైండ్ చేసుకొని మొత్తం కూడా జల్లించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్, అమ్మ అయితే పక్కా తెలంగాణ స్టైల్లో మామిడికాయ పచ్చడి పెట్టిద్దండి. ఇంకా అమ్మ వాళ్ళది వచ్చేసి నల్గొండ సైడు. ఇంకా వాళ్ళు ఎక్కడ ఎలా పెడతారో అదే విధంగా అయితే ఎప్పుడు కూడా అంతే పెట్టుద్దండి. ఇది ఆవపిండి అండి. ఆవపిండిలో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం దాదాపుగా మొత్తం చేయితోటి జల్లించుకోవాలి. ఇలా ఇంకా ఆవపిండి అయిపోయిన తర్వాత జీలకర్ర. ఫ్రెండ్స్, మీ దగ్గర ఎవరైనా ఇదే విధానంగా మామిడికాయ పచ్చడి పెడితే మాత్రం నాకు కామెంట్లో తెలియచేయడం మర్చిపోవద్దు. ఇక ఈ విధంగా మొత్తం కూడా ఎల్లిపాయలన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇంకా దాన్ని ఒకసారి చెరిగిన తర్వాత సగం ఎల్లిపాయలు మాత్రం కచ్చపచ్చగా దంచుకోవాలి. కొంతమంది అయితే ఇలా దంచకుండా డైరెక్ట్గా మొత్తం కూడా వెల్లిపాయలే పోస్తుంటారు. కానీ ఇలా మనం కచ్చాపచ్చాగా దంచడం వల్ల ఇందులోని రసం అంతా కూడా మనకి పచ్చట్లోకి ఊరుతుంది. పచ్చడి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చూసారు కదా, మరీ మెత్తగా కూడా అవసరం లేదండి, కచ్చాపచ్చాగా ఉంటే సరిపోతుంది. ఇంకా దీన్ని కూడా మేమైతే తాలింపులోకి వేసి మొత్తం కూడా వేపుకోవాలి. ఇంకా ఇప్పుడు తాలింపు ఎలా పెడుతుందో అమ్మ చూపిస్తాను. ఇంకా దీనికోసమని కళాయి పెట్టుకొని దాంట్లో 1 లీటర్ ప్యాకెట్ అండి ఇది ఆయిల్, పల్లి నూనె. ఆ పల్లి నూనె వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇదంతా కూడా వేసుకుని వేపుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇదంతా కూడా వేసుకుని చిన్న మంట మీద దీన్ని వేపుకోవాలండి. ఈ తాలింపు అనేది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లార్చిన తర్వాతనే పచ్చళ్ళలోకి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్న మంట మీద ఈ విధంగా చిన్నగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంగువ కూడా చాలామంది అయితే వెయ్యరు, కానీ మామిడికాయ పచ్చడి తాలింపులో ఇంగువ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇంగువ వేసుకుని మరో 5 నిమిషాలు వేపుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసి మొత్తం కూడా తాలింపుని చల్లారనిచ్చుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ మధ్యలో నాకైతే 20K subscribers అయ్యారండి.
ఈ 20K subscriber అయినందుకు కూడా నాకు ఎంతో హ్యాపీగా ఉందండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞత చెప్పుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు ఇదే విధంగా ఉండాలి. మీ సపోర్ట్ ఇలా ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా చేస్తూ ఉంటానండి. ఈ విధంగా ఇదంతా కూడా అయిన తర్వాత ఇంకా ముక్కలు అయితే కొలుచుకుంటాము. ఇప్పుడైతే 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం అట్లా తీసుకుంటారండి కొలత. అయితే ఫస్ట్ అయితే మేమైతే వేరే గిన్నెతో చూస్తే ఆ గిన్నె 3 గిన్నెలు ఉందండి. ఇంకా మాకైతే అర్థమవుతుంది కానీ మీకు పక్కాగా తెలియచేయాలి కదా, అందుకనేసి ఇంకా మేము వేరే గిన్నెతోటి మళ్ళీ కొలుస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసేదైతే పెద్ద గిన్నె అండి. దీంతో చూస్తే ఫస్ట్ 3 గిన్నెలే ఉన్నాయి, కానీ మళ్ళీ ఇంకా వేరే గిన్నె తీసుకొని ఖచ్చితంగా 4 గిన్నెల ముక్కలు ఉండే విధంగా చూసుకున్నామండి మేమైతే. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ స్టీల్ గిన్నెతోటి మొత్తం కూడా 4 గిన్నెల ముక్కలు ఉన్నాయి. ఏదైనా కానీ ఎన్ని కాయలైనా కానీ ఒకటే కొలతండి. 4 గిన్నెల ముక్కలు తీసుకుంటే అదే గిన్నెతోటి ఉప్పు, కారం, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు 100 కాయలు పెట్టినా ఇదే కొలత, 1000 కాయలు పెట్టినా ఇదే కొలత. మనకి కళ్ళు మూసుకొని మామిడికాయ పచ్చడి అనేది పెట్టేసుకోవచ్చండి. ఇక ఇప్పుడు మీకు ఏది ఇందులో వేసే కారం, ఉప్పు ఎంత వేయాలో మీకు చూపిస్తాను. మేము 4 గిన్నెల ముక్కలు తీసుకున్నాం కాబట్టి అదే గిన్నెతోటి కారం అండి. ఏ గిన్నెతోటైతే మనకి 4 గిన్నెల ముక్కలు ఉన్నాయో అదే గిన్నెతోటి ఒక గిన్నెడు కారం తీసుకోవాలి. ఇది వచ్చేసి పచ్చడి ఉప్పు. ఎప్పుడైనా కానీ మామిడికాయ పచ్చడిలో మనం రెగ్యులర్గా యూజ్ చేసే సాల్ట్ వేసుకోవద్దండి. ఇది పచ్చడి ఉప్పు మనకి మార్కెట్లో ఉంటుంది. ఈ ఉప్పు తెచ్చుకోవాలి. ఇది కూడా ఒక గిన్నె తీసుకోవాలి. ఇక మసాలా వచ్చేసి ఆవపిండి, జీలకర్ర పిండి, మెంతి పిండి ఇవంతా కూడా మొత్తం ముప్పావు గిన్నెంత ఉంటుందండి. దీంట్లోకి మనం తీసి పెట్టిన వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి మొత్తం ఒక గిన్నెడు అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఇలా గిన్నెడు ఇది ఉంది కాబట్టి దీనికి సగం మళ్ళీ సాల్ట్ తీసుకోవాలి. ఇదొక్కటేనండి మీరు గుర్తుంచుకోవాల్సింది. కారం అవసరం లేదు, ఉప్పు మాత్రం మరో అరగిన్నె ఎక్స్ట్రా తీసుకోవాలి. అది కూడా మెంతిపిండి అవన్నీ కూడా ఒక గిన్నె ఉంది కాబట్టి దానికి సరిపడా సగం గిన్నె సాల్ట్ తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ముందు మనం చేసి పెట్టిన తాలింపు అయితే ఉంది కదా, అది ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ కారంలోకి వేసుకోవాలి, లేదంటే కారం నల్లబడుతుంది. ఇలా ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, చాలా సింపుల్ కదండి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఉప్పు గడ్డలు ఉంటాయి కదండి, అది మాత్రం జాగ్రత్తగా మొత్తం కూడా ఉప్పు కరిగే విధంగా చేతితోటి అనుకుంటేనే బాగుంటుందండి. ఇంకా మేమైతే ఇదంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మా చెల్లి వచ్చి ఇలా జాడీకి పసుపు బొట్లు అవి పెడుతుందండి. మనకి మామిడికాయ పచ్చడి అంటేనే లక్ష్మీ స్వరూపం అండి. పచ్చడి ఎప్పుడైనా కానీ మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఇంట్లో నుంచి బయటికి పోకూడదండి. మామిడికాయ పచ్చడి అంటే లక్ష్మీ స్వరూపంగానైతే చూస్తారు. కాబట్టి మొదటిసారి జాడీలోకి పచ్చడి వేసేటప్పుడు పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకున్న తర్వాతనే జాడీలోకి అయితే వేస్తారండి. ఇదైతే మా వైపు ఈ విధంగా ఉంటుంది. మీ వైపు ఎలా ఉంటుందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇంకా నేనైతే ఇలా ముక్కలు దండం పెట్టి వేస్తున్నాను. మా అమ్మ కూడా అదే విధంగా జాడీలోకి అయితే వేసేస్తుందండి. ఇలా చాలా సింపుల్గా మా మామిడికాయ పచ్చడి అయితే అయిపోయింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలా ఈ జాడీ నిండిన తర్వాత ఇంకా పక్కన ఇంకో డబ్బు పెట్టామండి. ఇంకా ఆ టబ్బులో కూడా పచ్చడి అనేది వేసేసుకుంటున్నాము. ఇంకా ఇది కూడా ఇలా వేసిన తర్వాత పైనుంచి ఆయిల్ పోయాలి. మూత పెట్టేసి దీనిపైన క్లాత్ కట్టి 3 రోజుల వరకు దీన్ని కదలనించకూడదండి. కొంతమంది అయితే ఇట్లా పచ్చడి పెట్టి పొద్దున పూట పచ్చడి పెడతారు, సాయంత్రం కల్లా మళ్ళీ దాన్ని తీసి కలుపుతూ ఉంటారు. అలా పొరపాటున కూడా పెట్టకూడదండి. మనం మామూలుగా జీడికాయలు పచ్చడి పెట్టుకున్నప్పుడు అలా చేసుకోవచ్చు, కానీ ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి కాబట్టి మనం పచ్చడి ఎప్పుడైతే ఇలా పెడతామో జాడీలోకి మళ్ళీ మూడో రోజు మాత్రమే తీసి దాంట్లో ఇంకాస్త ఆయిల్ పోసి మొత్తం కలుపుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. అలా అయితేనే మనకి పచ్చడి సంవత్సరం పాటు చక్కగా ముక్క అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనం అస్తమానం గంట తీసి కలుపుతూ ఉంటే ఆ ముక్క అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుందండి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి మెజర్మెంట్స్ మీకు మరొకసారి చెప్తాను. 4 గిన్నెల మామిడికాయ ముక్కలు ఉంటే ఒక గిన్నెడు కారం తీసుకోవాలి, ఒక గిన్నెడు మెత్తటి ఉప్పు తీసుకోవాలండి, అంటే పచ్చడి ఉప్పు తీసుకోవాలి. ఆవపిండి, జీలకర్ర పిండి, మెంతి పిండి ముప్పావంతు గిన్నె ఉండే విధంగా చూసుకోవాలి. ఈ 3 కలిపి కూడా ముప్పావంతు గిన్నె ఉండే విధంగా చూసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక గిన్నెడు ఉండే విధంగా చూసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా ఉప్పు అనేది అరగిన్నె యాడ్ చేసుకోవాలి. అంతే అండి. ఈ కొలతతోటి మీరు ఒకసారి మామిడికాయ పచ్చడి ట్రై చేయండి. ఇంకా ఆ ఆయిల్ ప్యాకెట్స్ వచ్చేసి 4 ఆయిల్ ప్యాకెట్స్ పడతాయండి. పల్లీ నూనె తీసుకుంటేనే దీనికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మీకు నువ్వుల నూనె, అది కూడా స్వచ్ఛమైన నువ్వుల నూనె అందుబాటులో ఉంటే అది యాడ్ చేసుకోండి. ఇంకా అది ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మేము పచ్చడి అంతా కూడా పెట్టిన తర్వాత ఇంకా పైన ఆయిల్ పోసి మొత్తం కూడా మూత కట్టేస్తున్నాము. ఇంకా అమ్మ అయితే అదే గిన్నెలో కొంత అన్నం వేసి పచ్చడి వేసి కలుపుతుందండి. ఫ్రెండ్స్, ఇలా పచ్చడి పెట్టిన తర్వాత అన్నం వేసి కలిపి తింటుంటే ఉంటుంది, ఆహా స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇట్లా కలుపుతుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతూ ఉంటాయి. మీకు కూడా అంతే కదా ఫ్రెండ్స్. ఎవరైనా కానీ మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత ఇలా కలుపుకొని తినని వాళ్ళైతే ఉండరండి నాకు తెలిసినంత వరకు. ఇలా మేమైతే మామిడికాయ పచ్చడి అంతా కూడా అయిపోయిన తర్వాత చక్కగా ఒక్కొక్కరం ఇలా ముద్దలు తింటూ ఉంటే ఆహా ఎంత బాగుందో అండి. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధానంతో మామిడికాయ పచ్చడి ఒకసారి ట్రై చేయండి. నేనైతే పక్కా కొలతలతో చెప్పానని అనుకుంటున్నాను. మీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, మీకు ఇంకా క్లియర్గా చెప్పడానికైతే ట్రై చేస్తాను.
ఇలా ఇంకా పచ్చడి అంతా కూడా అయిపోయిన తర్వాత పచ్చడి గిన్నె ఉంటుంది కదండి, దాన్ని జాడీకి క్లాత్ వేసి కట్టాలి. గాలి పోనీయకుండా చూసుకోవాలి. మనం గాలి పోయేటట్టుగా ఉంచొద్దండి. మనం ఎంత టైట్గా పచ్చడి జాడీని ప్యాక్ చేస్తే అందులో ఊట అనేది అంత బాగా ఊరుద్దండి. ఇలా కట్టిన తర్వాత మూడో రోజు దీన్ని తీసి మళ్ళీ మొత్తం కూడా తిరగ కలుపుకోవాలి. ఇంకా ఈ పచ్చడిని ఏ విధంగా తిరగ కలుపుకోవాలి ఏంటి అనేది నేను వేరొక వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు చేసే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం. Bye friends.